Hi అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ స్నాక్ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. సౌండ్ విన్నారు కదా, కరకరలాడే వెల్లుల్లి కారం బొరుగుల మిక్స్చర్ అండి. అదేనండి మురుమురాల మిక్స్చర్, వెల్లుల్లి కారంతో చేసే మురుమురాల మిక్స్చర్. దీన్ని పఫ్డ్ రైస్ స్నాక్ అని కూడా అంటారు. ముఖ్యంగా ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్ ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు జస్ట్ టెన్ మినిట్స్లో దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి. స్పైసీ అని అన్నాను అనుకొని కారం అనుకోకండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు చక్కగా సాయంత్రం పూట ఈవినింగ్ స్నాక్గా, టీ టైం స్నాక్గా ఎంజాయ్ చేసే స్నాక్ రెసిపీ అండి. ఇది నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది, చెడిపోదు, అంత బాగుంటుందండి. అలాగే మంచి సువాసనతో మంచి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్ హాలిడేస్లో ఇలాంటి స్నాక్ రెసిపీస్ అనేది ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం అన్నీ కూడా చూసేద్దాం. ముందుగా అయితే నేను ఒక రోల్ తీసుకున్నానండి. అలాగే పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి తీసుకున్నాను. పన్నెండు వెల్లుల్లి రెబ్బల దాకా తీసుకున్నానండి. రోల్ లేకపోతే మిక్సీలో అయినా డైరెక్ట్గా వేసుకొని చేసుకోవచ్చు. సో రోల్లో ఏంటంటే కాస్త మనకి ముక్కలుగా అంటే కచ్చా పచ్చాగా అవుతుందన్న ఉద్దేశంతో నేను రోల్ అయితే వాడుతున్నాను. ఇలాగ కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. దంచుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల కారము, రుచికి తగినంత ఉప్పు అండి. ఉప్పు తక్కువైనా వేసుకోండి కానీ ఎక్కువైతే వేసుకోకండి స్నాక్ ఐటమ్స్లోకి. సో చూడండి, నేను రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు ఉప్పు అనేది వేసానండి. ఇవన్నీ కూడా చక్కగా మనం వెల్లుల్లిలోకి కలిసిపోయేలాగా దంచుకోవాలి. మిక్సీ అయితే అన్నీ ఒకేసారి వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు పలుసు తిప్పితే చాలండి, మనకి వెల్లుల్లి కారం మసాలా అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మన వెల్లుల్లి కారం అయితే చక్కగా అక్కడక్కడ మనకి వెల్లుల్లి ముక్కలు కనిపిస్తూ ఉన్నాయి కదా, అవి మనకి మిక్చర్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఏంటంటే పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసేసుకొని అందులోకి రెండు కప్పుల బొరుగులండి, ఇవే మరమరాలు అంటారు. సో ఇవి వచ్చి నేను రెండు కప్పులు తీసుకున్నాను. నేను ఇప్పుడు చెప్పే క్వాంటిటీ అంతా కూడా రెండు కప్పుల కోసము. సో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోండి. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేయించండి. ఆల్రెడీ ఇవి బొరబొరలాడుతూ ఉంటాయండి, కాకపోతే ఇంకొంచెం ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసం ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుందండి. జస్ట్ మనం చేతికి తీసుకొని అలా రెండు వేళ్ల మధ్యన నలిపితే అవి పొడి అయిపోవాలి, అంత క్రిస్పీనెస్ వస్తే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా పొడి అయితే అయిపోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసి రెడీగా పెట్టేసుకోవాలండి. జస్ట్ అంతా కూడా ఒక పది నిమిషాల్లో ఈ స్నాక్ అయిపోతుందండి. అండ్ ఈ బొరుగుల్ని మనము ప్యాన్లో వేసుకునే ముందు ఒకసారి జల్లెడలో వేసి జల్లించుకోవాలండి. ఎందుకంటే సన్న దువ్వలాగా ఉంటుంది, అది ప్యాన్లో పడితే అడుగును మాడులాగా వస్తుందండి. అందుకని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులోకి ఐదు స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు అనేది వేసుకుంటున్నానండి. ఇందులో వేరుశనగ గుళ్ళు ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సో నేనైతే ఒక ఐదు స్పూన్ల దాకా వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. ఇవి కాస్త రంగు మారి వేగిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల తినేశనగపప్పు, అంటే చట్నీ పప్పు కానీ పుట్నాల పప్పు అంటాం కదండి, బెంగాల్ గ్రామ్ అని. సో అది వేసుకొని దాన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేరుశనగ గుళ్ళతో పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చేసి స్మెల్ కూడా వస్తుందండి. వేరుశనగ పప్పు వేగిన తర్వాత మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇందాక మనము బొరుగులు తీసి పెట్టుకున్న మిక్సింగ్ బౌల్ ఉంది కదా, దాంట్లోకి అయితే వేసేసుకోవాలి డైరెక్ట్గా. సో ఎంత టైం పట్టదండి, జస్ట్ వెల్లుల్లి కారం దంచుకున్నామా, ఇవన్నీ రెడీగా, అన్నీ ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి చకచకమని అయితే అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్ ఏదైనా పిల్లలు అడిగినప్పుడు ఇమీడియట్గా చేసి పెట్టడానికి ఇలా ఈ పప్పులన్నీ కూడా వేసేసుకున్న తర్వాత అదే నూనెలోకి ఒక రెండు రెబ్బల కరివేపాకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి వేసుకోవాలండి. ఎందుకంటే చిటపట్టలాడుతూ పేలి నూనె పైన చిందుతుంది కాబట్టి తడి లేకుండా తుడిచి వేసుకోండి. ఇవి కూడా కాస్త క్రిస్పీగా, అంటే తుంచితే విరిగిపోయేంత ఇదిగా రావాలి. సో ఇలా వేయించుకొని దీన్ని కూడా మనం అదే బొరుగుల బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. సో మా సైడ్ అయితే బొరుగులు అంటారండి, కొన్ని ప్రాంతాలు మరమరాలు అంటారు. సో మేమైతే ఎక్కువగా బొరుగులనే వాడతాము. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. చూస్తున్నా కదా, అస్సలు ఇది నూనెలో అలా పడగానే ఆ సువాసనకే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టు ఆకలి పుడుతుందండి, అంత మంచి వాసన వస్తుంది. ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఎందుకంటే కారము పసుపు మాడి నల్లగా అయిపోతాయి, రంగు మారిపోయి. అలా రంగు మారకుండా ఉండాలంటే సిమ్లోనే పెట్టుకొని ఇలా చక్కగా మనకి ఆ వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. సో చూస్తున్నారు కదా, స్మెల్ అయితే అద్దరిపోతుందండి అసలు. సో వెల్లుల్లి కారం చాలా రెసిపీస్లో వాడుతుంటాము. ఈ బొరుగుల మిక్చర్ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయిందండి, ఫ్రై అయిపోయింది కదా. దీన్ని తీసుకొని మనం ఇందాక బొరుగుల బౌల్ ఉంది కదా, దాంట్లో వేసేసుకొని చేత్తోనే కలపండి. చేత్తో కలపడం వల్ల ఏంటంటే బొరుగులు అంతటికీ మన మసాలా అనేది పడుతుంది. ఉండలు ఉండలుగా ఎక్కడ లేకుండా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. సో చూడండి, ఎక్కడన్నా ఉంటే అలా చేత్తో నలుపుకుంటూ మొత్తం కూడా చక్కగా, మరి గట్టిగా అనకుండా పై పైన అట్లా కలుపుతూ ఉంటే మొత్తం మసాలా అనేది బొరుగులకు పట్టుకుంటుంది. అంతేనండి, మన కరకరలాడే వెల్లుల్లి కారం బొరుగుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అల్టిమేట్ అండి, అసలు చెప్పనవసరం లేదు. ఇంకా మన ముందు ఎన్ని చాట్ ఐటమ్స్, ఎన్ని స్నాక్ ఐటమ్స్ పెట్టినా దీనికి ఇంకా వేరు ఉండదండి, అంత బాగుంటుంది. సో మా పిల్లలకి ఏంటంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా అయితే తయారు చేసి ఇచ్చేసాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూస్తున్నారు కదా, వెల్లుల్లి కారం బొరుగుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. సో మీకు కానీ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ గంట కొడితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా దాని నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే మీరు మన ఛానల్లో ఉన్న ప్రతి వీడియోని కూడా చూడొచ్చు. సో చూస్తున్నారు కదా, వీటిని పెద్దవాళ్ళకైతే ఇలా ఉల్లిపాయ నిమ్మకాయ నిమ్మకాయ పిండి ఉల్లిపాయ ముక్కలు చల్లి ఇస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఇలా ప్లెయిన్గా సర్వ్ చేసేసేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే స్ట్రీట్ స్టైల్లో లాగా పొట్లం కట్టి దాంట్లో వేసేయండి, ఇంకా ఇష్టంగా తింటారు. So please like.